కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతోనే టిడిపి నాయకులు ప్రజలను బలోపేతాలకు గురి చేస్తున్నారని పూతలపట్టు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ విమర్శన. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేసి మీకు మంచి జరిగుంటే వైసీపీకి మద్దతు తెలపాలని ధైర్యంగా అడుగుతున్నామన్నారు.
ముఖ్యంగా మన జగనన్న సీఎం గారు 175 స్థానాలకు 175 స్థానాలు మేము గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా 175 స్థానాలను వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుంది. దీన్ని జీర్ణించుకోలేని టీడీపీ పార్టీ ప్రతి ఒక్క టీడీపీ పార్టీ వాళ్ళు ఓటర్స్ను ప్రలోభ పెడుతూ వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, కుక్కర్లు పంచడం, ఇట్లా చాలా వాళ్ళకి కావాల్సింది గుళ్ళు పేరు చెప్పి కానీ మిగతా వాటికంతా లక్షలు లక్షలు ఇస్తూ జనాల్ని ఎలాగైనా ప్రలోభ పెట్టి టీడీపీ పార్టీని గెలిపించండి అని కోరుతున్నారు. ఈరోజు అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఇలా చేస్తే న్యాయ వ్యవస్థ ఏమైనట్టు, రాజకీయం నిజంగా ఉందా అనేది నాకు డౌట్గా ఉంది. కుక్కర్లు మిగతా ఎవరెవరికి ఏమేమి కావాలా మేము ఉన్నాము అని చెప్తున్నారు. వాళ్ళు ఓటమిని అంగీకరించి ఈరోజు ఓటర్స్ని ప్రలోభ పెడుతున్నారు. దీన్ని ఎలక్షన్ కమిటీ పరిగణలోకి తీసుకొని వాళ్ళకి తగువైన చర్యలు తీసుకొని చేస్తే మా జగనన్న 175కు 175 సీట్లు గెలవడం ఖాయమని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మీడియా ముందుకి తవణంపల్లి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మీ ముందుకు రావడం, ముఖ్యంగా గత 2 రోజులుగా తవణంపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటర్స్ని ఒక తాయిలాగా ఇచ్చి వారిని మభ్యపెట్టి పార్టీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నంలో భాగంగా కొన్ని గ్రామాల్లో ప్రెషర్ కుక్కర్ని పంపిణీ చేయడం జరిగింది.
మా యొక్క పార్టీ వాళ్ళు కొంతమంది దాన్ని నిరాకరించి, మాకు మీరు ఇచ్చే కుక్కర్లు అవసరం లేదు, జగనన్న ఆల్రెడీ చాలా విలువైనటువంటి సంక్షేమ పథకాలు మాకు అందిస్తున్నారు అని చెప్పి నిరాకరిస్తూ దాన్ని పోలీసు దృష్టికి కూడా తేవడం జరిగింది. నిన్నటి రోజున మండల సిఐ మరియు అలాగే ఎస్ఐ గారు వీటి మీద తనిఖీ చేయగా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి Telagondlapalli Telugu Desam party cluster incharge Mohan Naidu గారి యొక్క గోదాములో దాదాపు 745 కుక్కర్లు, 10 లక్షల విలువైనటువంటి కుక్కర్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి బిల్లులు లేవు. మరి ఎందుకు తీసుకొచ్చారో అడిగితే స్పష్టమైన సమాధానాలు లేవు. నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. 40 సంవత్సరాల ఇండస్ట్రీ మీ నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. చేసిన పని చెప్పుకొని ప్రజల్లోకి పోవడానికి బదులుగా ఈరోజు ప్రజాస్వామ్యం కూనీ చేసే పద్ధతుల్లో విలువైనటువంటి ఓట్లని తాయిలాలతో కొనడానికి ప్రయత్నం చేస్తూ దొరికిపోవడం అనేది నిజంగా మీ పార్టీకి చాలా సిగ్గుచేటు. మరి గతంలో 3-4 నెలలుగా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్ అయినటువంటి మరి మురళీ గారు కూడా నేను 10 సంవత్సరాలు జర్నలిజంలో చేశాను, ప్రజలకు సేవ చేశాను అని చెప్తున్నటువంటి పెద్ద మనిషి ఈరోజు ఏం సమాధానం చెప్తాడో నాకు తెలియాలి. మీ ద్వారా మురళీ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఇది ప్రజాస్వామ్యమా? అంబేద్కర్ గారిని నువ్వు గౌరవిస్తూ మేము అంబేద్కరిజంలో నడుస్తున్నామని చెప్తూ, దళితుల పట్ల మేము చాలా ప్రేమ చూపిస్తున్నామని చెప్తూ, వారి అభివృద్ధిని కోరుతున్నామని చెప్పి, మరి సాక్షాత్తు అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగం అయితే మరి రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ ఓట్ల విలువని ఈరోజు నువ్వు వెలకడుతున్నావు. మరి ఇది నీకు సబబా నేను అడుగుతానా? చేతనైతే నేను ఇది చేయగలుగుతాను, లేదు మా చంద్రబాబు గారు ఇది చేశారు, మా పార్టీ మేనిఫెస్టో ఇది, మేము వస్తే మీకు మంచి పనులు చేస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి మీ యొక్క నాయకుడి గురించి చెప్పుకొని ఓట్లు అడిగేది చేతకాక ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తుంటే ఈరోజు దొంగ దారిలో ఓట్లని కొనుగోలు చేసే విధంగా వాళ్ళకి తాయిలాలు చూపిస్తూ అధఃపతాళానికి దిగిపోతున్నటువంటి మురళీమోహన్, ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. తాయిలాలతో కానీ ప్రజల ఓట్లను నువ్వు కొనలేవు. ఎందుకంటే ప్రజలు చాలా చైతన్యవంతులు. అందులోనూ పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి తవణంపల్లి ప్రజలు ఇంకా చైతన్యవంతులు. ఇక్కడ అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు. ప్రతి సామాజిక వర్గం వారు కూడా మరి జరిగేవన్నీ కూడా గమనిస్తున్నారు. ఇటువంటి పనులు చేసి మీరు ఇంకా దిగజారిపోతే వచ్చే అరకొర 5 ఓట్లు 10 ఓట్లు కూడా రాకుండా పోతాయి. అది గుర్తుపెట్టుకొని మురళీమోహన్ గారు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇటువంటి పనికి మాలిన పనులు చేయడం మానేయాలని చెప్పి కూడా ఇది సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మా నాయకుడు 5 సంవత్సరాల పరిపాలనలో మేము ఇవి చేశాము, మేము చెప్పినటువంటి మేనిఫెస్టోలో 99.9% చేశాము, చెప్పినవి చెప్పనివి కూడా మేము చేశామని చెప్పి మంచి జరుగుంటే మీరు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా చెప్పగలిగినటువంటి మా నాయకుడు ముందు మేనిఫెస్టో అంటేనే తెలియకుండా ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఎక్కడ అందుబాటులో లేకుండా మేనిఫెస్టోలో ఏవేవో కలుబోలు కబుర్లు చెప్పి 600 హామీలతో 14లో అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు మేనిఫెస్టోనే అనేది మర్చిపోయినటువంటి మీ పార్టీ ఎక్కడో మీరు తెలుసుకోవాలి. అందుకే మా జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా చెప్తున్నాడు, why not 175. ఎందుకు మేము అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నామంటే మేము మంచి చేశాం కాబట్టి ప్రజల ముందుకు మేము ధైర్యంగా రాగలుగుతాం. మేము సంక్షేమ పథకాలు చేశాం కాబట్టి ప్రజల ముందుకు రాగలుగుతాం. ప్రతి కుటుంబానికి మేము అభివృద్ధి చేసి చూపించాం కాబట్టి ప్రజల ముందుకు మేము ధైర్యంగా రాగలుగుతాం. మాకు మీలాగా తాయిలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాజ్యాంగ పరంగా మంచి ప్రభుత్వంతో అభివృద్ధి వైపు దూసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆపలేరు. ఇటువంటి తాయిలాలతో ప్రజల్ని మీరు మార్చలేరని చెప్పి కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వారికి హెచ్చరిస్తూ ఇటువంటి పనికి మాలిన రాజకీయాలు మానుకోవాలని చెప్పి తెలుగుదేశం నాయకులకి మేము ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్కి ప్రజల్లో వస్తున్న ప్రజా జనాదరణ చూసి ఓర్వలేక తెలుగుదేశం వాళ్ళు ఇప్పటికే భయంతో ఇట్లా అప్రజాస్వామిక కార్యక్రమాలు చేస్తూ కుక్కర్లు పంచడము, డబ్బులు ఎర చూపించడం లాంటివి చేస్తున్నారు. ఏం చేసినా ప్రజలు ఇవంతా గమనిస్తా ఉన్నారు. ఇవంతా గమనించి తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసి వైఎస్ఆర్సీపీకి తిరుగులేని మెజారిటీ గ్యారంటీ. ఇప్పటికైనా పార్టీ వాళ్ళు ఇటువంటి పనులు మానుకొని ప్రజల్లోకి వెళ్తే ఇంకా ఫ్యూచర్ అయినా మీకు బాగుంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మానుకోవాలని అందరి అభిప్రాయం మా. అందుకని ఇది చెప్పి మీ అందరికి దృష్టి తీసుకొచ్చి ఇదంతా మా ప్రజలు ప్లస్ మా నాయకులు అందరి అభిప్రాయము. దీన్ని అధికారులు అంతా కూడా దీన్ని కేర్ తీసుకొని అటువంటి వాళ్ళు తెలుగుదేశం కార్యక్రమం ఇటువంటి చేయకుండా అడ్డుకుంటారని భావిస్తూ కోరి ప్రార్థిస్తున్నాను.
పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. నిన్న తెల్లగుండ్లపల్లి గ్రామం నందు కుక్కర్లు పంచడానికి అనేసి కుక్కర్లు దగ్గర దగ్గర 1000 కుక్కర్ల పైన తెచ్చిపెట్టి గ్రామాల్లో పంచడానికి తెలుగుదేశం వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
దానికి ఎన్నో కబుర్లు చెప్తారు. మేము అందుకు పంచడం లే, మేము బర్త్డే అనేసి తీసుకొచ్చాము, ఇంకోటి ఇంకోటి అని చెప్తారు. అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. వాళ్ళకి చేతనైతే ప్రజాదరణ పొంది ఓట్లు అడిగేదానికి రావాలా. ఓటమి భయంతోనే ఇవన్నీ వాళ్ళు చేస్తూ ఉన్నారనేది అందరికీ తెలుసు. వాళ్ళకు ఖచ్చితంగా ఓటమి భయం ఎక్కువ పట్టుకునింది కాబట్టి ఇప్పటి నుంచే ఏ విధంగా ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాల్లో ఇటా ప్రజలకి తాయిలాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టాలనుకుంటా ఉన్నారు. అటువంటివి ఏమీ వాళ్ళ యొక్క ప్రయత్నాలు ఏమీ జరగదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు కులము, మతము, పార్టీ ఇట్లాంటివి ఏమి కానీ పెట్టుకోకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదలకి అందరికీ అన్నీ వాళ్ళకు అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి అన్నీ చేకూరాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి లబ్ధి పొందేలా అన్నీ చేస్తున్నారు. సంక్షేమ పథకాలు మా ముఖ్యమంత్రి చేసినట్టు ఇంతవరకు దేశంలోనే ఎవరు చేయలేదనేది ప్రతి ఒక్కరూ చెప్తారు. ఇంకా వాళ్ళకి ఓటమి భయం ఎత్తుకొని ఇటువంటి చిన్న చిన్నవి చేస్తున్నారు. కానీ ప్రజలేమి వెర్రి వాళ్ళు కాదు, వాళ్ళకి తెలుసు ప్రతి కుటుంబానికి ఏమి ఎంత లబ్ధి చేరుతా ఉండాది ఏమి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు వీళ్ళు ఇచ్చిన ఒక 500 రూపాయలు కుక్కరు, 1000 రూపాయలు కుక్కరు ఇచ్చేసినంత మాత్రాన ప్రజలు ఏమారిపోయి వీళ్ళకి దాసోహం అంటారనే తప్పు. ఇకనైనా మంచి మంచి దారులతో వచ్చి ఓటర్లను ఓటు అడుక్కొని మేము ఫలాంది చేస్తామని అన్నా చెప్పే అర్హత కూడా వాళ్ళకి లేదు. ఇన్నేళ్ళలో వాళ్ళకి చెప్పుకునేదాన్ని మేము ఇది చేసినామని చెప్పుకునే అర్హత కూడా లేదు. ఒక్కటంటే ఒక్కటి చెప్పే అర్హత కూడా లేని పార్టీ అది. వాళ్ళు ఈ విధమైన ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తే అది జరగదు. ఖచ్చితంగా మరలా వైఎస్ఆర్ పార్టీనే వస్తుంది. మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఏమీ జరగదు. జై జగన్.
జై జగన్.
తెలుగుదేశం నాయకులు అందరికీ చెప్తా ఉంటారు, మా సీఎం 14 ఏళ్ళు సీఎంగా చేసినాడు, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని. ప్రజలు మీ 40 ఇయర్స్ ఇండస్ట్రీ, మీ 40 ఏళ్ళు 14 ఏళ్ళు సీఎం, మీ 14 ఏళ్ళు సీఎంగా ఉండి ఏం ప్రజలకు చేసిన గొప్పతనం ఏదైనా ఉంటే ప్రజలు చెప్తారు.
స్టార్టింగ్ నుంచి.
తెలుగుదేశం నాయకులు చెప్తా ఉంటారు, మా సీఎం చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు సీఎం చేసినాడు, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పేసి చెప్తా ఉంటాడు. మేము మా సీఎం మేము చెప్పేది ఏమంటే, మా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు, మేమేం డెవలప్ చేసినాడు మేము చెప్తాము. మీరు వచ్చి మీ సీఎం ఏం చేసినాడు ప్రజలకు చెప్పండి. ప్రజల దగ్గర ఎవరు ప్రజాదరణ వస్తుందో వాళ్ళు గెలుస్తారు. అదే మేము ఎలాంటి ప్రలోభాలకు మేము చెప్పడం లేదు ప్రజల దగ్గర. మేమేమైతే జగన్మోహన్ రెడ్డి అయితే ఏమైతే సంక్షేమ పథకాలు ఇచ్చినాడో ఏమైతే ప్రజలకు మేలు చేసినాడో అదే మేము చెప్పుకొనేసి ఎలక్షన్ పోతా ఉన్నాం. మీ సీఎం 14 ఏళ్ళు చేసి ప్రజలకు ఏమీ చేయలేదు కాబట్టి మీరు ఈరోజు ఆ తాయిలాలు ఇచ్చి, కుక్కర్లు అది ఇది ఇచ్చి ప్రజలు మభ్య పెట్టడానికి చూస్తూ ఉంటారు. ప్రజలు ఏమి ఎర్రోళ్ళు కాదు. ఏమి ఇచ్చినాడు, ఏ ముఖ్యమంత్రి ఏం ప్రజలకు ఏం మంచి చేసినాడు, ఎవరికి ఓటేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికే తిరిగి మళ్ళా ఓట్లేస్తారు, మళ్ళా సీఎంగా జగన్మోహన్ రెడ్డినే గెలిపిస్తారు, మళ్ళా సీఎంగా మనం జగన్మోహన్ రెడ్డినే చూస్తాము అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనమంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డికే సీఎంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జగన్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.